నరసరావుపేట జిల్లా నరసరావుపేట టౌన్లో బార్ వన్ రెస్టారెంట్లో అసిస్టెంట్ కలెక్టర్ గారు మరియు నోడల్ ఆఫీసర్ గారు వారి ఆదేశాల మేరకు లిక్కర్ బాటిల్స్ బయటకు అమ్ముతున్నారనే సమాచారం రాబడి డిస్టిక్ టీం బారు వెనుక వైపు నుండి ఆటోలో AP 07 TJ Kondratri Srinivasarao, Ipparla Reddipalem మొత్తం లిక్కర్ బాటిల్స్ 288, వాటిలో 48 రాయల్ ప్యాలెస్, ఏసీ బ్లాక్ 143, classic blue 97. ఈ బాటిల్స్ విలువ సుమారు 50,000 రూపాయలు మరియు ఒక ఆటో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ రైడ్లో పాల్గొన్న అధికారులు M Rajendra Prasad, Narasaraopet civil supply DT గారు, Kondareddy, sub inspector Madhavi madam గారు, స్పెషల్ ఇన్స్పెక్టర్ నర్సాదాస్ GSTA మరియు సిబ్బంది.
అరే బంద్ బంద్ హో. హలో సార్, ఎవరు? నేను ఎస్ఐని మాట్లాడుతున్నా. ఎవరు మాట్లాడుతుంది? మిస్డ్ కాల్లో ఉంది. నమస్తే బ్రదరు. సార్ సార్, నేను కొంచెం బండి మీద ఉన్నాను, అందుకని మీకు ఆన్సర్ లేకపోయింది సార్. తర్వాత మాట్లాడతాను సార్. నా పేరు కే నరసదాసు. మొన్న మాట్లాడాం కదా, కే నరసదాసు మొన్న మాట్లాడాం కదా, మీ డాడీ కూడా ఎస్ఐ కదా. ఆ? ఓకే ఓకే, ఇయ్యండి మాట్లాడతాను.